Hello, hi, welcome all the competitive warriors and would bidgers. This is your Kiran Kodumuru. Yes, చాలా గ్యాప్ అయితే వచ్చిందండి, దాదాపుగా ఒక 15 డేస్ అవుతుంది మనము వీడియో పెట్టేసి. సో మనకి ఇక్కడ అంటే పర్టికులర్గా ఏదైనా యూస్ఫుల్ అంశం ఉంటేనే మీ ముందుకు రావడానికి అయితే ప్రయత్నిస్తాను. మరి చాలా రోజుల నుండి అన్ని సబ్జెక్ట్స్ సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అయితే పెడుతున్నాడు. నిన్న ఈవినింగ్ పెట్టారండి, బయోలాజికల్ సైన్స్ సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేది పెట్టారు. APDSC school assistant బయాలజీకి సంబంధించిన రెస్పాన్స్ షీట్ సీరియల్ నెంబర్ 63, 64 అలా అందుబాటులో ఉన్నాయి. స్టిల్ కొంతమంది ఫోన్ చేస్తూ ఉన్నారు ఏంటంటే అవి డౌన్లోడ్ కావట్లేదు సార్ అనేసి. ఎస్, అబ్జల్యూట్లీ అండి, అక్కడ సర్వర్ ఏదో బిజీ ఉన్నట్టుంది, మరి సర్వర్ ట్రాఫిక్ ఎర్రర్ తెలియదు మొత్తానికైతే. సో నేను నైట్ దాదాపుగా 1 o'clock వరకు ప్రయత్నించానండి, నాకు కూడా డౌన్లోడ్ కాలేదు. సో ఈరోజు కూడా ప్రయత్నించాను, నేను మార్నింగ్ కూడా ట్రై చేశాను, కావట్లేదు. అంటే కొంతమంది అభ్యర్థులకు లాగిన్లో అవుతున్నాయంట. సో ఒకసారి లాగిన్ కండి, మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ఏదైతే ఉందో దాంట్లో లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత వీడియో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, కంపల్సరీ నింపండి. మీ రెస్పాన్స్ షీట్లో ఎన్ని వచ్చాయి మీకు మార్క్స్ ఒకటికి 2 సార్లు వెరిఫై చేసుకోండి. తొందరపడి రాంగ్ డేటా ఎంట్రీ చేయకండి. సో ఎన్ని వస్తున్నాయి ప్రాపర్గా కౌంట్ చేసుకోండి. సో టెట్తో కలిపి ఎన్ని ఉన్నాయి, టెట్ లేకుండా డిఎస్సీలో ఎన్ని ఉన్నాయి, మీ టెట్ మార్క్స్ అన్నీ. సో మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అనేవి అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది గూగుల్ ఫామ్లో. అన్నీ కూడా కాన్ఫిడెన్షియల్గా ఉంటాయి. సో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరికి కూడా చెప్పడం జరగదు. సో పూర్తిగా దానికి నేను బాధ్యతగా ఉంటాను. తప్పకుండా గూగుల్ ఫామ్ నింపండి ఈరోజు ఈవినింగ్, ఓవరల్స్ లేదంటే ఇంకొక డే తీసుకొని. సో మనకి ఎక్కువగా ఎన్ని రెస్పాన్స్ వస్తే మనం ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అంత రిలయబుల్గా ఉంటుంది. సో లాస్ట్ టైం తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో కూడా ఇలాగే గూగుల్ ఫామ్లో నేను తీసుకున్నాను రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత. సో మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా రిలయబుల్గా ఉన్నట్టుగా అభ్యర్థులు మనకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. అండ్ అదేవిధంగా ఫైనల్ కీ వచ్చిన తర్వాత కూడా మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంత రిలయబిలిటీ ఉందనేది అభ్యర్థులకు కూడా అర్థమైంది. సేమ్ అదేవిధంగా ఇక్కడ మీరు ఎంటర్ చేసే ఇన్ఫర్మేషన్ కూడా జెన్యూన్గా ఎంటర్ చేయండి. సో మీకు ఎన్ని వచ్చాయి ఒకటికి 2 సార్లు కౌంట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఎంటర్ చేయండి. ఇది గూగుల్ ఫామ్కి సంబంధించింది. సో నేను గూగుల్ ఫామ్ డేటా కలెక్ట్ అయిన తర్వాత ఏ డిస్టిక్లో ఎంత హైయెస్ట్ రావడానికి ప్రాబిలిటీ ఉంది, అదేవిధంగా కేటగిరీ వైజ్గా, సో బీసీ ఎంత, ఓబీసీ ఎంత, ఈడబ్ల్యూఎస్ ఎంత, నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ ఎంత, ఎస్టీ కేటగిరీ ఎంత, ఇలా ఎవ్రీ కేటగిరీలో టాప్ స్కోరర్స్ ఎవరున్నారో వాళ్ళని చెప్తాను నేను. అండ్ అదేవిధంగా మనకు జాబ్ రావడానికి ప్రాబిలిటీ ఎంతవరకు ఉందో మనం గెస్ చేద్దామండి. సో మీరిచ్చే ఇన్ఫర్మేషన్ పైన డిపెండ్ అయ్యి ఇది ఉంటుంది. సో ఇక్కడ మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సైన్స్ ఎవరైతే రాశారో బయాలజికల్ సైన్స్, అందరూ ఇవ్వకపోవచ్చు రెస్పాన్స్. సో మనకు ఎవరైతే ఛానల్ ఫాలో అవుతున్నారో తప్పకుండా రెస్పాన్స్ ఇవ్వండి. మీ రెస్పాన్స్ చాలా వాల్యుబుల్, ఎందుకంటే మనం కొంతవరకు అసెస్ చేయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. తప్పకుండా చేయండి. సో నేను వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి అనాలిసిస్ తప్పకుండా డిస్టిక్ వైజ్గా, అదేవిధంగా మీ కేటగిరీ వైజ్గా ఎంత హైయెస్ట్ స్కోర్ ఉండడానికి ప్రాబిలిటీ ఉందని చెప్తాను ఖచ్చితంగా. ఇది ఒక అంశం. రెండవ అంశం ఏంటంటే ఇక్కడ మరి ప్రైమరీ కీ పెట్టారు సార్, దీంట్లో మాకు కొన్ని ఆబ్జెక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఆబ్జెక్షన్ ఏది ఉందో ఆ క్వశ్చన్కి ఐడి ఉంటుంది. మీకు రెస్పాన్స్ షీట్లో మీకు రైట్ సైడ్ బాటంలో క్వశ్చన్ ఐడి ఉంటుంది. ఆ క్వశ్చన్ ఐడి, సో మీరు ఆ పర్టికులర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపించండి, వాట్సాప్లో పంపించండి. సో మరి క్వశ్చన్ యొక్క ఆన్సర్ ప్రాపర్గా ఉందా లేదా అని తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఒకవేళ మీరు చదివిన అంశం ఏదైతే ఉందో, సో మీరు ఏ ప్రైవేట్ పబ్లిషర్స్ నుండి యాక్సెప్ట్ చేయరండి రెస్పాన్సెస్, గుర్తుపెట్టుకోండి. కేవలం గవర్నమెంట్ పబ్లిష్ చేసినటువంటి ఎన్సీఈఆర్టీ బుక్స్, అదేవిధంగా తెలుగు అకాడమీ బుక్స్, ఈ రెండింటిలో మీకు క్వశ్చన్కి ఏది రెస్పాన్స్ పెట్టారు, ఇది తప్పు, ప్రైమరీ కీలో ఇది తప్పు, నేను అనుకున్నది ఇక్కడ నుండి చదివాను, ఈ బుక్ నుండి చదివాను. సో పేజ్ నెంబర్తో సహా నాకు మెన్షన్ చేయండి. నేను కూడా అన్నీ కూడా క్వశ్చన్లు కూడా వెరిఫై చేస్తాను. జస్ట్ నేను నిన్న యాక్చువల్లీ రెస్పాన్స్ షీట్ ప్రిపేర్ చేసుకునే పనిలోనే ఉన్నాను. నాకు ఒకటైతే కనిపించిందండి, అంటే కాంతి వ్యవస్థ కిరణజన్య సంయోగక్రియలో ఎలక్ట్రాన్లు PS1కి ఎక్కడి నుండి వస్తాయి అన్నట్టుగా క్వశ్చన్ అడిగాడు. దాంట్లో అంబిగ్యూటీ ఉందండి, మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయి. సో దానికి యాడ్ మార్క్ అవడానికి అయితే ఛాన్స్ ఉండే. యాక్చువల్గా PS2 అనొచ్చు, లేదంటే దాన్ని P680 అని కూడా అనొచ్చండి. సో కాబట్టి అక్కడ నుంచే వస్తాయి. అవి రెండు కూడా మనకు ఆప్షన్స్ ఉన్నాయి. అలాంటి క్వశ్చన్స్ ఏమున్నాయో చూద్దామండి. ఇంకా నేను స్టిల్ సెర్చ్ చేస్తూ ఉన్నాను, సెర్చ్ చేస్తాను. మీ నోటీస్కి వచ్చినాయి తప్పకుండా నాకు వాట్సాప్ చేయండి, నేను చూస్తాను, చూసి వెరిఫై చేస్తాను. మీకు దానికి సంబంధించి ఎవిడెన్స్, సో జువాలజీ ఫస్ట్ ఇయర్లో ఉందా, సెకండ్ ఇయర్ ఉందా, బాటనీ ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా, స్కూల్ లెవెల్ 8th 9th 10th 6th 7th ఎక్కడ ఉంది, సో ఆ టెక్స్ట్ బుక్, ఆ క్లాస్, అదేవిధంగా పేజ్ నెంబర్తో సహా నాకు మెన్షన్ చేయండి. నేను ఒకసారి క్రాస్ చెక్ చేద్దాం. క్రాస్ చెక్ చేసిన తర్వాత ఓకే, వెల్ అండ్ గుడ్, ఇది మనకు కంపల్సరీ యాడ్ మార్క్ అయ్యేటట్టున్నది, మల్టిపుల్ ఆన్సర్ ఉంది, లేదంటే దీంట్లో ఆన్సర్ లేదు, ఇచ్చినప్పుడు క్వశ్చన్ తప్పుగా ఉంది, ఇలా ఏముంది అసలు దానికి రెస్పాన్స్ ఏముంది అనేది దాన్ని పట్టేసి మనం ఫిలప్ చేద్దామండి. సో మరీ తక్కువ వచ్చిన వాళ్ళు వరీ కావాల్సిందేం లేదు, మనకు చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి, ఇది ఒకటే లైఫ్ కాదు. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే కొంచెం ఆంబిగ్యూటీలో ఉంటారండి. ఎవరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ 71, 72, 69 ఇట్లా వచ్చిన వాళ్ళు మాకు వస్తుందా రాదా అనేటువంటి సందేహంలో ఉంటారు. మీరు ఏం టెన్షన్ పడకండి దాని గురించి. టెన్షన్ పడంత మాత్రాన మనకు వచ్చే జాబ్ రాకుండా పోదు, మనకు రాని జాబ్ రాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి టెన్షన్ పడకండి, ఏమి కూడా టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు బీసీ కేటగిరీ అనుకుందాం, నాకు 69 మార్క్స్ వచ్చాయి అనుకుందాం, అక్కడ ఒక 5 పోస్టులు ఉన్నాయనుకుందాం. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను. మరి 69తో ఖచ్చితంగా జాబ్ వస్తుందంటే ఎవ్వరు కూడా చెప్పలేరు.
మీకంటే మీ కేటగిరీలో ఆ 5 మంది ఉన్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 69 వచ్చాయి, 69 కంటే ఎక్కువ మార్కులు వచ్చాయి 5 మంది ఉన్నారు అనుకున్నాం. సో 5 పోస్టులు వాళ్ళకి వెళ్ళిపోతే 69 మార్క్స్ వచ్చినా రాదు. ఓకేనా? సే ఫర్ ఎగ్జాంపుల్ 69 కంటే మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళు ఒక ముగ్గురే ఉన్నారనుకుందాం. సో అప్పుడు ఏమవుతుందండి, ఆ కేటగిరీలో ముగ్గురు తర్వాత 4th post నాకు వస్తుంది. అంటే ఇక్కడ 69 మార్క్స్ వచ్చినా కానీ మీకు ఆ మార్క్స్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదు. మనకంటే మన కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, మన కేటగిరీలో మనకంటే ఎక్కువ మార్కులు వచ్చినా ఎంతమంది ఉన్నారు, నెంబర్ ఆఫ్ పోస్టులు అండి, వీటిని బట్టి డిసైడ్ అవుతుంది తప్ప ఎవ్వరు ఏది చెప్పినా నమ్మకండి. ఒకటే. సో ఎస్ఎస్ చేయడం వరకు ఎస్ఎస్ చేయొచ్చు కొంతవరకు, కానీ పర్టికులర్గా ఇప్పుడు ఒక 5 లక్షల మంది రాశారు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ. సో ఈ 5 లక్షల మందిలో ఫర్ ఎగ్జాంపుల్ BCD కేటగిరీలో ఎంతమంది ఉన్నారు నాకంటే ఎక్కువ మార్కులు వచ్చిందో ఎలా తెలుస్తుందండి? తెలియదు కదా, తెలియదు. సో కాబట్టి మనం దీన్ని అంటే ఇన్ని మార్క్స్ వస్తేనే ఖచ్చితంగా వస్తుందని చెప్పడానికి అయితే రాదండి. సో మ్యాక్సిమం హైయెస్ట్ అంటే ఎక్కువ మార్కులు ఉంటే మాత్రం కొంతవరకు ప్రాబిలిటీ ఓపెన్లో వెళ్ళిపోవడానికి అయితే, ఓపెన్లో రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో కొంతవరకు అసెస్ చేసి తప్ప ఇన్ని మార్కులు ఉన్నాయి వస్తుందా రాదా అనేటువంటి ఈ టెన్షన్ ఏం పెట్టుకోకండి. వస్తే వస్తుంది, లేకుంటే లేదు. సో ఏదో ఒకటి అయితే జరుగుతుంది కదా, దాని గురించి అన్నెసెసరీగా ఆలోచించకండి. మీరు ఇప్పుడు చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటే మీ రెస్పాన్స్ షీట్లో మీకు డౌట్ ఉన్న క్వశ్చన్స్ అనేవి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. సో నేను ఒకసారి క్రాస్ చెక్ చేస్తాను. అదేవిధంగా నేను ఆబ్జెక్షన్ ఏదైనా ఉంటే రేజ్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా ఒక్కరు వాళ్ళ యొక్క DSC యూజర్ ఐడి పాస్వర్డ్ నాకు పర్సనల్గా సెండ్ చేయండి, ఎవరైనా ఒకరు. ఎందుకంటే మనము క్వశ్చన్ ఆబ్జెక్షన్ చేయాలంటే మనకు కంపల్సరీ లాగిన్ కావాల్సి ఉంటుందండి. లాగిన్ అయిన తర్వాత మనం ఆబ్జెక్షన్ రేజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. దయచేసి ఎవరన్నా ఒక అభ్యర్థి, సో ఎవరైనా అంటే నన్ను నమ్మేవాళ్ళు వాళ్ళ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే నాకు సెండ్ చేయండి. మనం ఒకసారి లాగిన్ అయిదాం. దాంట్లో లాగిన్ అయిన తర్వాత ఎలా చేయాలి అనేది తప్పకుండా నేను స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను. క్వశ్చన్ ఐడితో సహా మీకు చూపిస్తాను. Question ID so and so ID అండి, మీకు ఇది ప్రాబ్లం ఉందనేసి నేను చెప్తాను. చెప్తే మీరు కంపల్సరీ మ్యాక్సిమం ఎంతమంది వీలైతే అంతమంది రెస్పాన్స్ పంపండి. ఎక్కువ మనకి రెస్పాన్స్ వచ్చాయనుకోండి, అంటే ఈ క్వశ్చన్కి ఆబ్జెక్షన్ ఎక్కువ ఆబ్జెక్షన్స్ వచ్చాయనుకోండి, సో తప్పకుండా దానికి యాడ్ మార్క్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఒక్క మార్క్ హాఫ్ మార్క్ యాడ్ అయితే కూడా లైఫ్లో చాలా మారిపోవడానికి అయితే ఛాన్స్ ఉంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే తప్పకుండా నాకు ఎవరైనా యూజర్ ఐడి పాస్వర్డ్ పంపించండి మీ యొక్క డిఎస్సికి సంబంధించింది. సో మనం అక్కడి నుండి ఏ క్వశ్చన్కి ఆబ్జెక్షన్ రేజ్ చేయాలో చెప్తాను. ఓకే, ఫైనల్గా ఏంటంటే మీరు వరీ కావాల్సింది ఏం లేదు, తప్పకుండా గూగుల్ షీట్ అనేది తప్పకుండా నింపండి. సో ఇంతసేపు మాట్లాడుతున్న బోరింగ్గా ఫీల్ కావచ్చు, బట్ ఎనీహో ఏంటంటే Google Form తప్పకుండా నింపండి. నింపేసి అదేవిధంగా క్వశ్చన్ ఆబ్జెక్షన్స్ చెప్పండి. ఓకేనా? సో నాకు తెలిసి ఈరోజు నైట్కి అంతా నేను చెప్తానండి, డిస్ట్రిక్ట్ వైజ్గా కేటగిరీ వైజ్గా హైయెస్ట్ ఎంత ఉంది, ఎంతవరకు జాబ్ రావడానికి ప్రాబిలిటీ ఉంది అనేది అసెస్ చేయడానికి ప్రయత్నం. అది కేవలం ప్యూర్లీ మీరు ఇచ్చినటువంటి జెన్యూన్ డేటా ఆధారంగానే చెప్పడం జరుగుతుంది. Okay, I wish you all the best. Meet in the next session. Till next session, have great day.